ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేది శ్రావణ మాసము విశిష్టత. అసలు శ్రావణ మాసము అంటేనే అది ఒక లక్ష్మీ కళ అని అంటారు. ఇల్లు అంతా కూడా ఎప్పుడు ఎవరిళ్ళైనా కళకళలాడిపోతూ ఉంటాయి. శ్రావణ మాసానికి మాత్రం ఎందుకు ఇంత అనంటే, వాస్తవంగా శ్రావణ మాసము అనంటేనే అసలు ఒక శుభమాసము. శుభము అనంటే తెలుసు కదా అందరికీ కూడా, అది ఒక లక్ష్మీ కళ, లక్ష్మీ అనుగ్రహము, మంత మంచి చేకూరుతుంది, శుభం చేకూరుతుంది అని అసలు శ్రావణ మాసం అంటేనే అదొక శుభమాసము. అలాగే ఈ నెలలో వచ్చేటువంటి సోమవారాలు కావచ్చు, మంగళవారాలు కావచ్చు, బుధవారాలు కానీ, గురువారం, శుక్రవారం, శ్రావణ శనివారము, అలాగే ఆదివారము, ప్రతిరోజు కూడా పండుగే యథార్థంగా. కాకపోతే ఎక్కువగా మనకి గుర్తుకొచ్చేది శ్రావణ మంగళవారాలు. కొత్తగా వివాహమైనటువంటి వాళ్ళు మరి 5 మంగళవారాలు ఉంచుకోవాలి కాబట్టి కంపల్సరీ మంగళవారం విశిష్టత అంటాం. శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు కాబట్టి ఈ సంవత్సరం మనకి శ్రావణ శుక్రవారాలు 5 వచ్చినాయి. అమావాస్య అంటే ఆషాఢ అమావాస్య అయిపోయిన వెంటనే మరుసటి రోజు శుక్రవారంతో ప్రారంభమైంది. సో ఆ శుక్రవారంతో స్టార్ట్ అయ్యేసరికి 5 శుక్రవారాలు ఈ సంవత్సరం వచ్చాయి. సహజంగా మనం వరలక్ష్మి వ్రతం అనేది పౌర్ణమి ముందు శుక్రవారం చేసుకుంటాము. మరి పౌర్ణమి ముందు శుక్రవారాలు ఈసారి 3 వచ్చినాయి కాబట్టి కొంతమంది రెండో శుక్రవారం అంటారు కాబట్టి రెండో శుక్రవారం చేసుకుంటాము, లేదా పౌర్ణమి ముందు మూడో శుక్రవారం చేసుకుంటాము అంటారు. లేదా కొద్దిమంది అనుకూలతను బట్టి మొదటి వారం కూడా చేసుకుంటూనే ఉన్నారు నవేడేస్. సరే, ఏది ఏమైనా శ్రావణ మాసము అంటేనే ఒక పండుగ వాతావరణము అనేటువంటిది ప్రతి ఇంట్లో కూడా చోటు చేసుకుంటూ ఉంటుంది. ఇది అలాగే ఈ శ్రావణ మాసంలోనే ఇంకా మనకు వచ్చేది జంధ్యాల పౌర్ణమి వస్తుంది, కృష్ణాష్టమి వస్తుంది, పోలాల అమావాస్య, ఇలా అనేక రకాలైనటువంటి పర్వదినాలు అనేటువంటివి ఉంటాయి. పండుగలతో హిందువులు అసలు ప్రతి ఒక్కళ్ళ ఇల్లు కూడా మన హిందువుల్లో ఇళ్లల్లో హడావిడి అనేటువంటిది కనిపిస్తూ ఉంటుంది. కొత్త కొత్త చీరలు కొనుక్కోవటం కావచ్చు, బంగారం కొనుక్కోవటం కావచ్చు, అలాగే ఇళ్ళని శుభ్రం చేయిస్తూ ఉంటారు. ఇక మనకి పండుగ సీజన్స్ అసలు దక్షిణాయనము అంటేనే అన్నీ కూడా పండగల సీజను. సో ఇల్లు చక్కగా దులుపుకోవటము, కదా కొంతమంది కలర్స్ వేయించుకునేవాడు వేస్తారు, అన్ని పండగల సీజన్ కదా అని చెప్పేసి. అలాగే ఈ మహిళలందరూ కూడా నోములు, వ్రతాలు ఇవన్నీ కూడా చేయడానికి మరి వీళ్ళందరూ సన్నిద్ధమవుతుంటారు అని అంటే ఇక హడావిడి హడావిడిగా ఉంటుంది. ఈ బట్టల షాపులకు వెళ్ళటము, బంగారం షాపులకు వెళ్ళటము, ఇలా వెళ్ళి ఎవరికి ఏది అవసరమో అది కొని తెచ్చుకుంటూ ఉంటారనమాట. గుమ్మాలకి మామిడి తోరణాలు కట్టటము, అలాగే గడపలకి పసుపు రాసి కుంకుమ పెట్టడము, బియ్య పిండితోటి ముగ్గులేయటము, బియ్య పిండితో కూడా చక్కగా ఇట్లా బొట్టు పెట్టడము అనేవి చేస్తూ ఉంటాము. బియ్యం పిండితోటి ముగ్గులతో అలంకరించిన గడపలతో ప్రతి ఇల్లు కూడా సందడిగా ఉండి ఒక విధమైన లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. శ్రావణ మాసం మొత్తం కూడా ఓవరాల్ గా చూసుకుంటే మంగళవారాలు పూజలు ఎక్కువగా చేస్తుంటారు, గౌరీ పూజ శుక్రవారాలు ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. శ్రావణ శనివారం విశిష్టత, శ్రావణ సోమవారానికి విశిష్టత. ఈ విధంగా మనకి ఈ శ్రావణ మాసం అంటేనే ఒక పండుగ వాతావరణం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే ఏదైనా ఒక శుభకార్యం మొదలు పెట్టాలి అన్న శ్రావణ మాసంలోనే మొదలు పెడుతూ ఉంటారు. వివాహాది ముహూర్తాలు కూడా శ్రావణ మాసంలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందుకని శ్రావణ మాసం వచ్చింది అని అంటేనే అసలు మన ఇళ్లల్లో పండుగ వాతావరణం అనేది చోటు చేసుకుంటుంది.